విలాసాగర్ గ్రామంలోని తాటివనంలో ఉన్న తాటి చెట్లను తీసివేసిన తిరుపతిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరిన మోకుదెబ్బ నాయకులు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో సొప్పారి తిరుపతి అనే వ్యక్తి తన భూమిలో ఉన్న 80 తాటి చెట్లు కళ్ళు తీసేవి అర్ధరాత్రి ఎవరూ లేని టైంలో కొందరు వ్యక్తులతో కలిసి వచ్చి అనుమతి లేకుండా తీసివేసి గీత కార్మికుల పొట్ట మీద కొట్టారని సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్క వీరస్వామి గౌడ్ తెలిపారు. విలాసాగర్ గ్రామంలో తాటి చెట్లు తీసివేసిన తాటివనంను సందర్శించి చెలించిపోయారు. తాటి చెట్లనే నమ్ముకొని జీవనోపాధి పొందుతున్న గీత కార్మికులు భోరున విలపించారు. చెట్లు తీసివేసిన సొప్పాటి తిరుపతిపై అబ్కారీ శాఖ అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గీత కార్మికులు ముక్త కంఠంతో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అబ్కారీ శాఖ జమ్మికుంట సిఐ మాధవీలతతో జక్కె వీరాస్వామి గౌడ్ మాట్లాడారు. సిఐ స్పందిస్తూ తప్పకుండా తిరుపతిపై శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని గౌడ సంఘం నాయకులకు, గీత కార్మికులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వీరాస్వామి గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గీత కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉందని, గీత కార్మికులను పట్టించుకునే నాదుడే లేడని, ఎలక్షన్ ముందు ఎన్నెన్నో హామీలు ఇచ్చిన ప్రజా ప్రతినిధులు ఓట్లు వేసిన తర్వాత మర్చిపోయారని, ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని గీత కార్మికుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని గీత కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు సెరినెటి ఓదేలు గౌడ్, ఉపాధ్యక్షులు మంజుల చంద్రయ్య గౌడ్, నాయకులు ఆరెల్లి రవి గౌడ్, ఆరెల్లి అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం విలాసాగర్ గ్రామం తాటి వనాన్ని సందర్శించడం జరిగింది. నిజంగా ఇక్కడి సంఘటన చూసినట్టయితే హృదయ వికార సంఘటన, మనసు చెల్లించిపోతూ ఉంది. మరి ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో అర్థం కావడం లేదు. ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గీతా కార్మికులకు వాళ్ళ బతుకులు బజార్ల పడేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే చర్య తీసుకోవాల్సిన ఒక బాధ్యత ఉంది.
మరి ప్రభుత్వం కంటి తుడుపు చర్యలు తీసుకొని కూడా నామమాత్రపు కేసులు పెడుతూ మరి గీతా కార్మికుల పొట్ట మీద కొడతా ఉంది. ముఖ్యంగా మరి ఇక్కడ సంఘటన చూసినట్టయితే దాదాపు ఈ గ్రామం లోపల 65 గీతా కార్మిక కుటుంబాలు ఉంటాయి. మరి 65 గీతా కార్మికుల కుటుంబాలకు మరి ఇదే జీవనోపాధి. మరి దాదాపుగా 60 నుండి 70 సంవత్సరాలు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. అంటే 70 సంవత్సరాలు అంటే 70 సంవత్సరాలు అంటే దాదాపుగా 3 తరాల నుండి తాటి చెట్లు ఎక్కుతూ బతికేటువంటి ఒక చెట్లను మరి అర్ధరాత్రి చొప్పరి తిరుపతి అనేటువంటి ఒక వ్యక్తి,
బెదిగాళ్ళు.
ఈ భూమి యజమాని మరి వేరొక అతని దగ్గర భూమి తీసుకొని మరి తాటి చెట్లు కొట్టా అని చెప్పి ఒక హామీ ఇచ్చి మరి అర్ధరాత్రి తన భూమి తన పేరు మీద పట్టా అయిన తర్వాత మరి అర్ధరాత్రి ఒక దాదాపుగా 15 నుండి 20 మందిని కొంతమంది వ్యక్తులను తీసుకొని వచ్చి అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా రాత్రికి రాత్రే చెట్లను తీసివేయడం జరిగింది. మరి దీనికి కారణంగా ఈరోజు మా గీతా కార్మిక కుటుంబాలు వీధిన పడే ఒక పరిస్థితి ఉంది. మరి పట్టించుకున్నటువంటి ఒక పరిస్థితులు ఎక్కడ కనిపించడం లేదు. మరి లిక్కర్ మాఫియాలో పడ్డటువంటి ప్రభుత్వం ఇలా గీతా కార్మికులను పట్టించుకున్న ఒక పరిస్థితి లేదు. మరి గీతా కార్మికులకు న్యాయం చేయాల్సిన ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అంటే మరి నాడు పుడితే రాజాయి పుట్టాది లేదా గౌడై పుట్టాది ఒక సామెత ఉండేది. మరి ఈనాడు గీతా కార్మికుల పరిస్థితి దినదిన గండం, బతుకు జీవనం చాలా జీర్ణావస్థ స్థితిలో ఉంది. మరి ఆనాడు బొర్రె ఇంక కళ్ళుంటే మోకాలు అంటే అన్నం. మరి ఈనాడు గీతా కార్మికుల పరిస్థితి కూడా మరి కళ్ళు అమ్ముకుంటే కూడా 100 రూపాయలు 200 రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అంటే వీధి వీధిన బెల్ట్ షాపులు, వాడవాడల బ్రాండ్ షాపులు, రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ షాపులతో ప్రభుత్వం లిక్కర్ను పెంచి పోషిస్తూ గీతా కార్మికుల పొట్ట మీద కొడతా ఉంది. అయినా కూడా ఏ రోజు కూడా మేము అది కాకుండా అయ్యా ముఖ్యమంత్రి గారు మా మొర, మా బాధను, మా కష్టాలను ఆలోచించాల్సిన బాధ్యత నీ పైన ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇవాళ బ్రాండ్ షాపుల ద్వారా మా గీతా కార్మికుల కళ్ళు తాగేటువంటి ఒక పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఇలా లిక్కరు ఏర్లై పారుతా ఉంటే కళ్ళను తాగేటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. మరి ఇవాళ బ్రాండ్ షాపుల ద్వారా మరి 5% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి గీతా కార్మికులకు 5% కాదయ్యా, మరొకనాడు రాష్ట్ర ప్రభుత్వం నడవాలనుకుంటే మరి గీతా కార్మికులకు కట్టినటువంటి ఒక పన్నుతోనే రాష్ట్ర ప్రభుత్వం నడిచేటువంటి ఒక పరిస్థితి. కానీ నేడు గీతా కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారు. మరి ఇవాళ బ్రాండ్ షాపులు ఆబ్కార్ శాఖ అంటేనే గీతా కార్మిక గౌడ సోదరులు గీతా కార్మికులు. మరి అలాంటి ఆబ్కార్ శాఖ మమ్మల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మా ఆబ్కార్ సిఐ గారితో మాట్లాడితే కూడా తప్పకుండా మేము ఎవరైతే చెట్టు యజమాని, చెట్లు తీసినటువంటి ఒక యజమాని ఎవరైతే ఉన్నారో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం తప్పకుండా. గౌడ్ గారు మిమ్మల్ని ఎప్పుడు కూడా మా ఆబ్కార్ శాఖ ఉన్నదే మీకోసం, ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం మాకు లేదు, తప్పకుండా శాఖపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేడం గారు కేసు ఫైల్ చేస్తా అని చెప్పి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా ఆబ్కార్ సిఐ గారు మేడం గారికి ధన్యవాదాలు. మున్ముందు కూడా ఆబ్కార్ శాఖ అధికారులు ప్రతి గ్రామం లోపల జరిగేటువంటి ఒక పరిస్థితులను చూసినట్టయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆబ్కారికి సంబంధించిన అధికారులు కూడా మా గీతాకారులకు పక్షాన నిలబడి మాకు అన్ని విధాలు సహకరించినట్టయితే మేము మా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తాం. ఎందుకు అంటే మేమందరం కూడా ఈరోజు వీధిన పడిన ఒక పరిస్థితి ఉంది. మమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మేము ఇవాళ కళ్ళు తాగే పరిస్థితి లేని క్రమం లోపల బ్రాండ్ షాపులు ఉన్న సందర్భం లోపల మాకు రిజర్వేషన్ గౌడ సోదరులకు ఇస్తామని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. మాకు రిజర్వేషన్ కాదు, 100% మా గౌడ గ్రామ సొసైటీలకే బ్రాండ్ షాపులు అప్పచెప్పి మరి అలా మళ్ళా కళ్ళు మాదిరిగా ఇలా లిక్కర్ షాపులను కూడా మాకు అప్పచెప్పినట్టయితే మేము గీతా కార్మికులు అందరం కూడా మేము ప్రభుత్వానికి ఆదాయం పెంచుతూ కూడా మా కుటుంబాలను పోషించుకునే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆలోచించాలి. మరి చాలామంది సోదరులు కూడా చెట్టు బింకలు పడి పిట్టల రాలిపోతూ ఉంటే కూడా మరి చస్తే 5 లక్షలు, బతుకుంటే 10,000 అని చందంగా ఉంది. మరి బతుకున్న గీతా కార్మికులు 10,000 అంటే వాని కనీసానికి వాని తీసుకుపోవడానికి కూడా అంబులెన్స్ తీసుకుపోవడానికి కూడా 5,000 రూపాయలు ఖర్చు వస్తుంది. వాడి ఇంటికి రావడానికే 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఏ రకంగా ప్రభుత్వం మరి గత ప్రభుత్వం 10,000 కేటాయించడం మాకు అర్థం కావడం లేదు టెంపరీ వాళ్ళకు. కాబట్టి టెంపరీ వాళ్ళకు కూడా 33 లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. అదే పర్మనెంట్ డిజేబుల్ వాళ్లకు 8 లక్షలు, అదే చనిపోయిన కుటుంబాలకు 10 లక్షలు ఇవ్వాల్సిన బాధ్యత గత ప్రభుత్వంపై ఉందని కూడా గత ఆబ్కారీ శాఖ మంత్రి అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా మేము తెలియజేయడం జరిగింది. అన్నగారు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ మరి ప్రభుత్వం మారింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన దృష్టి సారించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ముఖ్యంగా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. మరి గీతా కార్మికులకు ఐడి కార్డులు కూడా ఆబ్కారీ శాఖ అధికారులు నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అయ్యా మేము నిజంగా గీతా కార్మికులము, తాడి చెట్లు ఎక్కిన తర్వాత టైమింగ్ టెస్ట్ పెట్టే మాకు గీతా కార్మికులకు ఐడి కార్డు ఇవ్వండి, కానీ మాకు నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మాకు తప్పకుండా ఆబ్కారీ శాఖ అధికారులు సహకరిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా గీతా కార్మికులకు తప్పకుండా ఆబ్కారీ శాఖ అధికారులు మా
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.